ప్రముఖ నిర్మాణ సంస్థ మంజీరా గ్రూప్ రాజధాని అమరావతికి సమీపంలో 5 నక్షత్రాల హోటల్తో పాటు నివాస సముదాయాల నిర్మాణానికి ముందుకు వచ్చింది. ఈ మేరకు గ్రూప్ చైర్మన్ యోగానంద్ ఈ విషయాన్ని వెల్లడించారు. హైదరాబాద్తో పాటు పలు ప్రాంతాల్లో ఆతిథ్య పరిశ్రమతో పాటు ఇళ్ల నిర్మాణాన్ని చేపడుతున్న మంజీరా గ్రూప్ రాకతో అమరావతి ప్రాంతానికి కొత్త శోభ వస్తుందని ఆయన అభిప్రాయపడ్డారు. ఈ నిర్మాణాల కోసం 500 కోట్ల వరకు పెట్టుబడులు పెడతామన్నారు. రాజధాని ప్రాంతంలో నివాస సముదాయాల నిర్మాణానికి మంచి భవిష్యత్తుందని, ఈ విషయంలో ప్రభుత్వ సహకారంతో తాము మరిన్ని ప్రాజెక్టులు చేపట్టే ఆలోచనలో ఉన్నామన్నారు. రాజమండ్రిలో ప్రభుత్వం కేటాయించిన 6 ఎకరాల స్థలంలో 3 స్టార్ హోటల్ నిర్మాణాన్ని సైతం చేపడుతున్నట్లు యోగానంద్ వెల్లడించారు. మంజీరా మోనార్క్ పేరుతో నిర్మిస్తున్న గృహ సముదాయం పూర్తి స్థాయిలో రాబోయే ఏడాదిన్నరలో అందుబాటులోకి వచ్చేలా ప్రణాళిక సిద్ధం చేస్తున్నట్లు ఆయన తెలిపారు.
బెంజ్ సర్కిల్ నుంచి గుంటూరు వెళ్ళే రోడ్లో అండ్ హైవే మీద ఒక 5 ఏకర్స్ ల్యాండ్లో ఒక 567 అపార్ట్మెంట్స్, ఒక 5 స్టార్ హోటల్ కట్టడానికి ఇవాళ లాంచ్ చేశాము. ఈ 567 అపార్ట్మెంట్స్ మొత్తం కూడా అన్నీ కూడా either gold or platinum rated building కింద డెవలప్ చేస్తున్నాము. అన్ని ప్రాజెక్ట్స్లో ఉన్న ఫీచర్స్ కాకుండా ఇక్కడ ఒక solid waste management, sewage treatment plant, solar lighting, 100% power backup, అనేకటువంటి ఇన్నోవేటివ్ ఫీచర్స్తో ఫ్యూచరిస్టిక్గా, అంటే even after 5 years or 10 years తర్వాత కూడా ఈ ప్రాజెక్ట్లో ఈ ఫీచర్ ప్రొవైడ్ చేయలేదనే ఆలోచన లేకుండా ఉన్నట్లు అందుకంటే ముందుగా మనం ఈ ప్రాజెక్ట్స్ మనము దీంట్లో ఇన్కార్పొరేట్ చేస్తున్నాము.